kakinada mp seat ఇప్పుడు ఏపీలోనే తెగ హాట్ టాపిక్గా మారిపోయింది. పొత్తుల్లో భాగంగా జనసేన పోటీ చేస్తున్న రెండు ఎంపీ సీట్లలో ఒకటి కాకినాడ ఎంపీ సీటు. ఇక్కడ జనసేన నుంచి tangella uday srinivas అనే వ్యాపారవేత్త పోటీ చేస్తున్నారు. వాస్తవానికి tangella uday srinivas గురించి కాకినాడ ఎంపీ సీటును అనౌన్స్ చేసే వరకు కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారన్న సంగతి పెద్దగా ఎవరికీ తెలియదు. మహా అయితే పిఠాపురం కేంద్రంగా మాత్రం ఆయన రాజకీయాలను చేస్తూ ఆ సీట్లో పోటీ చేయాలని ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు తప్పితే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన గురించి చర్చ జరిగింది మాత్రం సరిగ్గా నెల రోజుల క్రితం నుంచే. బీజేపీ కనుక నన్ను ఎంపీగానే పోటీ చేయమని అడిగితే నేను పోటీ చేసిన పిఠాపురం సీటును ఉదయ్ శ్రీనివాస్కి ఇస్తాను, నా బదులుగా tangella uday srinivas ఇక్కడ పోటీ చేస్తారంటూ ఏకంగా pawan kalyan గారే కొద్ది రోజుల క్రితం ప్రకటించడంతోనే tangella uday srinivas గురించి అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. అసలు ఎవరి tangella uday srinivas అని సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాతే తెలిసింది ఆయన tea time owner అని. రోడ్డు పక్కన బడ్డీ కొట్టు పెట్టుకుని టీ అమ్ముకోవడానికే కాస్త సాఫ్ట్ లుకింగ్నిచ్చి అఫీషియల్ బిజినెస్గా మార్చి వందల కోట్ల రూపాయలను సంపాదించారు. ఒకరిద్దరికి కాదు, ఏకంగా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారు. ఎన్నో వందల మందిని సొంత వ్యాపారవేత్తలుగా మార్చేస్తున్నారు. ప్రస్తుతం కాకినాడ ఎంపీ సీట్లో జనసేన నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఇక ఆయనకు పోటీగా వైసీపీ నుంచి chalamalasetty sunil గారు కూడా పోటీ చేస్తున్నారు. ఈయన రాజకీయాలకు కొత్త ఏమీ కాదు, ఒకటికి 3 సార్లు ఇప్పటికే పోటీ చేసిన అనుభవం ఉంది. కాకపోతే దురదృష్టం ఏమిటంటే ఒక్కసారి కూడా ఆయన గెలవలేదు. గజనీ మహమ్మద్ దండయాత్ర చేసినట్టుగా కాకినాడ ఎంపీ సీట్లో ఈ chalamalasetty sunil గారు అయితే పార్టీలు మారి మారి తన సైన్యాన్ని మార్చుకొని మరీ పోటీ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఆయన్ను అదృష్టం వరించడం లేదు. 2009 సంవత్సరంలో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరి కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు, ఓడిపోయారు. ఆ తర్వాత 2014 సంవత్సరంలో వైసీపీ నుంచి కాకినాడ ఎంపీ సీట్లో పోటీ చేశారు, రెండోసారి కూడా ఓడిపోయారు. ఇక మూడోసారి మొన్న 2019 ఎన్నికల్లో tdp టికెట్ను దక్కించుకొని ఇదే కాకినాడ ఎంపీ సీట్లో పోటీ చేశారు. ముచ్చటగా మూడోసారి కూడా ఓడిపోయారు. ఈ chalamalasetty sunil గారికి ఉన్న ట్రాక్ రికార్డ్ బ్యాడ్ రిమార్క్ ఏమిటయ్యా అంటే ఈయన పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోతారు. అదే సమయంలో ఈయనకు ఏ పార్టీ అయితే టికెట్ ఇచ్చిందో ఆ పార్టీ అధికారంలోకి రాదు అన్నది కాకినాడ జనాలు అనుకునే మాట. 2009లో ప్రజారాజ్యం పార్టీ, 2014లో వైసీపీ, 2019లో tdp అధికారంలోకి రాలేదన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇప్పుడు వైసీపీ నుంచి ఈ chalamalasetty sunil గారు పోటీ చేస్తున్నారు. ఒకవేళ ఆ సెంటిమెంట్ కనుక రిపీట్ అయితే వైసీపీ అధికారంలోకి రావటం కష్టం. ఒకవేళ ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తే కనుక chalamalasetty sunil చిరకాల కోరిక నెరవేరినట్టే అవుతుందన్నమాట. అది జరుగుతుందో లేదో అన్నది చివరిలో చెప్పుకుందాం. కానీ అసలు ముందుగా వీరిద్దరికి ఉన్న ఆస్తుల లెక్కలంత అన్నది చూద్దాం. ఎవరికి ఎక్కువ ఆస్తి ఉందన్న లెక్కలను చెప్పుకుందాం. ముందుగా tangella uday srinivas గురించి చెప్పుకుందాం. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు ప్రస్తుతం 38 ఏళ్ల వయసు. భార్య పేరు బకుల్ తంగెళ్ల. ఈ భార్య భర్తలకు ఇద్దరు కూతుళ్ళు, ఆన్య తంగెళ్ల, ఆమని రాజ్యదాయిని తంగెళ్ల. తంగెళ్ల శ్రీనివాస్ వ్యాపారం అంతా కూడా భారత్లోనే చేశారు. మొదట్లో విదేశాల్లో ఉద్యోగం చేసే ఆయన దానికి రాజీనామా చేసి మరీ భారత్కు వచ్చి tea time వ్యాపారాన్ని మొదలుపెట్టారు.
అతి తక్కువ కాలంలోనే వందల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యారు. గత 5 ఏళ్ల కాలంలో అంటే 2018 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు దాదాపుగా 8 కోట్ల రూపాయల వరకు ట్యాక్సులను చెల్లించారు. 2021 సంవత్సరం 22 ఆర్థిక సంవత్సరంలోనే ఏకంగా ఆయన 6.5 కోట్ల రూపాయలకు పైగానే ట్యాక్సులు కట్టారంటే ఆయన వ్యాపారం ఏ రేంజ్లో సక్సెస్ అయింది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఆయన భార్య బకుల్ గారి పేరు మీద అయితే గత 5 ఏళ్లలో 1,31,00,000 రూపాయల ట్యాక్సులను చెల్లించారు. ఇక ఆస్తిపాస్తుల వివరాల్లోకి వెళ్తే ఎన్నికల నామినేషన్ వేసే సమయానికి ఆయన చేతిలో 1,15,000 రూపాయల డబ్బులు ఉండగా భార్య చేతిలో 58,000 రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక బ్యాంకుల్లో డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పాలసీలు, బాండ్లు, ఇన్సూరెన్సులు, కంపెనీల పెట్టుబడులు, ఆయన వద్ద ఉన్న కార్లు, బైకుల విలువ, అదే సమయంలో బంగారు నగలు, వాటి ప్రస్తుత మార్కెట్ విలువ, ఇలా అన్నీ కలిపి tangella uday srinivas పేరిట 16,62,00,000 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో ఆయన భార్య బకుల్ గారి పేరిట అయితే అక్షరాల 11,39,00,000 రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక పెద్ద కూతురు పేరిట 11,81,000 రూపాయల చరాస్తులు ఉండగా చిన్న కూతురు పేరిట 10,32,000 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అంటే మొత్తం మీద నలుగురు పేరిట 28,22,00,000 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో ఉదయ్ శ్రీనివాస్కు వ్యవసాయ భూములు ఉన్నాయి. ఇక వ్యవసాయేతర భూములు, ఇతర స్థలాలు, ఫ్లాట్లు, ఇళ్లు అన్నీ కలిపి tangella uday srinivas పేరిట 88,54,000 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక భార్య బకుల్ గారి పేరిట అయితే 2,02,50,000 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక కూతుళ్ళ పేరిట మాత్రం స్థిరాస్తులు ఏమీ లేవు. అంటే భార్య భర్తలు ఇద్దరి పేరు మీద కలిపి 2,91,00,000 రూపాయల స్థిరాస్తి ఉంది. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద కలిపి మొత్తం మీద స్థిరాస్తులు, చరాస్తులు రెండు కలిపి 31,13,00,000 రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. అదే సమయంలో ఉదయ్ శ్రీనివాస్కు అప్పులు కూడా బాగానే ఉన్నాయి. మొత్తం మీద అన్ని లోన్లు కలిపి ఉదయ్ శ్రీనివాస్కు 3,50,90,000 రూపాయల అప్పులు ఉండగా భార్య పేరు మీద 11,20,120 రూపాయల అప్పులు ఉన్నాయి. అంటే భార్య భర్తలు ఇద్దరి పేరు మీద కలిపి అక్షరాల 3,62,00,000 రూపాయల అప్పులు ఉన్నట్టు లెక్క. అయితే తంగెళ్ల శ్రీనివాస్ గురించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే విదేశాల్లో ఆయన చేసిన ఉద్యోగాలకు, ప్రస్తుతం ఆయన చేస్తున్న వ్యాపారాలకు, ఆయన చదువుకు ఏమాత్రం సంబంధమే లేదు. ఆయన చదివింది అక్షరాల ఇంటర్మీడియట్ మాత్రమే. ఎస్, ఇది పచ్చి నిజం. ఇంటర్మీడియట్ మాత్రమే చదివారు. అది కూడా 2003 సంవత్సరంలోనే పాస్ అయ్యారు. బీటెక్ను మాత్రం డిస్కంటిన్యూ చేశారు. ఇదే విషయాన్ని ఆయన తన ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. ఏదేమైనా ఇంటర్ మాత్రమే చదివిన ఆయన అనధికారికంగా వందల కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించడం అనేది చాలా గ్రేట్. అందుకే అంటుంటారు చదివిన చదువుకు సంపాదనకు అసలు సంబంధమే ఉండదని. ఇక వైసీపీ అభ్యర్థి chalamalasetty sunil గారు ఆస్తిపాస్తుల లెక్కలను కూడా చూద్దాం. chalamalasetty sunil గారికి ప్రస్తుతం 54 ఏళ్ల వయసు. భార్య పేరు హిమబిందు, కూతురు పేరు వేద, కొడుకు పేరు సుజయ్ తేజ. అయితే విచిత్రం ఏమిటంటే chalamalasetty sunil ఇండియన్ సిటిజన్ అయితే భార్య అమెరికా సిటిజన్, కూతురు యూకే సిటిజన్ కావడం గమనార్హం. ఇక ఆయన ఆస్తిపాస్తుల లెక్కలను తీస్తే గత 5 ఏళ్ల కాలంలో భారత ప్రభుత్వానికి 98 లక్షల రూపాయల ట్యాక్సులను చెల్లించారు. అదే సమయంలో భార్య హిమబిందు మాత్రం కోట్ల రూపాయల్లో ట్యాక్సులను చెల్లించారు. కాకపోతే ఆమె ట్యాక్సులను కట్టింది అమెరికా ప్రభుత్వానికి.
అమెరికాలో వ్యాపారాలన్నీ కూడా ఆమె పేరు మీదనే ఉండటంతో ఆమె అక్కడ ట్యాక్స్లను చెల్లించాల్సి వచ్చిందనమాట. గత 5 ఏళ్ల కాలంలో chalamalasetty sunil గారి భార్య హిమబిందు 6 కోట్ల రూపాయల మేర ట్యాక్స్లను అమెరికాలో చెల్లించారు. ఇక ఇతర ఆస్తిపాస్తుల వివరాల్లోకి వెళ్తే ఎన్నికల అఫిడవిట్ను సమర్పించే నాటికి chalamalasetty sunil చేతిలో 5 లక్షల రూపాయల డబ్బులు ఉండగా భార్య చేతిలో 2 లక్షల రూపాయలు, కూతురు పేరిట 2 లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక బ్యాంకు ఖాతాల్లో డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు, ఇన్సూరెన్స్లు, ఇతర కంపెనీల్లో పెట్టుబడులు, కార్లు, బైకులు, వాటి మార్కెట్ విలువ, బంగారు నగలు, వాటి మార్కెట్ విలువ అన్నీ కలిపి chalamalasetty sunil గారి పేరు మీద అక్షరాల 67 కోట్ల 90 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య పేరిట అయితే 7 కోట్ల 26 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక కూతురు పేరిట అయితే 70,50,000 రూపాయల డబ్బులు ఉన్నాయి. అంటే భార్య భర్తలు ఇద్దరికి కలిపి మొత్తం మీద అంతా కలిపి 75 కోట్ల 86 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయన్నమాట. ఇక పొలాలు, స్థలాలు, ఫ్లాట్లు అన్ని ఇల్లు కలిపి chalamalasetty sunil గారి పేరు మీద 23 కోట్ల 32 లక్షల రూపాయల స్థిరాస్తులు ఉండగా 50 కోట్ల 80 లక్షల రూపాయల స్థిరాస్తులు భార్య పేరిట ఉన్నాయి. కొడుకు కూతుళ్ళ పేరిట స్థిరాస్తులు ఏమీ లేవు. మొత్తం మీద భార్యాభర్తలు ఇద్దరికి కలిపి అక్షరాల 74 కోట్ల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఇందాక మనం chalamalasetty sunil వద్ద 75 కోట్ల 86 లక్షల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. 74 కోట్ల రూపాయల స్థిరాస్తులతో కలిపి మొత్తం మీద chalamalasetty sunilకు అక్షరాల 149 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు అయితే ఉన్నాయన్నమాట. ఇక అప్పులు కూడా ఆ భార్యాభర్తలకు భారీగానే ఉన్నాయి. chalamalasetty sunilకు అక్షరాల 82 లక్షల రూపాయల అప్పులు ఉండగా భార్యకు మాత్రం అక్షరాల 6 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. ఇక విద్యార్హత విషయానికి వస్తే chalamalasetty sunil గారు మాస్టర్ ఆఫ్ బిజినెస్ చేశారు. అది కూడా ఇంగ్లాండ్లో 1997 సంవత్సరంలోనే పూర్తి చేశారు. ఇది ఆయన విద్యార్హత వివరాలు. మొత్తం మీద చూసుకుంటే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు 31 కోట్ల 13 లక్షల రూపాయల ఆస్తి ఉంటే chalamalasetty sunilకు మాత్రం అక్షరాల 149 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. అంటే uday srinivas కంటే ఏకంగా 117 కోట్ల 87 లక్షల రూపాయల ఆస్తి ఎక్కువగా chalamalasetty sunilకు ఉందన్నమాట. ఇది వీరిద్దరి ఆస్తుల్లో ఉన్న తేడా. ఇక చివరిగా ఒక్క మాట, kakinada mp సీట్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అన్నది చూద్దాం. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థి వంగా గీత గారు గెలిచారు. ఆమెకు 5,37,630 ఓట్లు వస్తే tdp అభ్యర్థి chalamalasetty sunilకు 5,11,892 ఓట్లు వచ్చాయి. అంటే కేవలం 25,738 ఓట్ల తేడా ఉందన్నమాట. అయితే ఇక్కడ గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థి కూడా పోటీ చేశారు. జనసేన నుంచి జ్యోతుల వెంకటేశ్వరరావు పోటీ చేశారు. ఆయనకు అక్షరాల 1,32,649 ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ గత ఎన్నికల్లో గెలిచిన వైసీపీ అభ్యర్థికి వచ్చిన మెజార్టీ కంటే జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్లే చాలా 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 ఎక్కువ. tdp జనసేన మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ 100కి 100% కాకపోయినా కనీసం 70% ఓట్ల ట్రాన్స్ఫర్ జరిగినా కూడా ఇక్కడ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్దే గెలుపు. చూడాలి మరి ఏం జరుగుతుందో అన్నది. ఇదండి tangella uday srinivas అలాగే chalamalasetty sunil గార్ల ఆస్తిపాస్తుల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.